ఏమి చేస్తున్నాయా? అమ్మ మూడు గుడ్ల మీద
అరిగిపోతుందండి.
అమ్మా గంగలో పైగానే పోయింది ఆకాశమందు. అలా కిందన్న బేడి పైనున్న బేడి ఆకాశముగా మారిపోయినట్టుంది. అందులో ఉండే చందమామట సూర్యుడు చంద్రుడు ఆయన రానిపోయిన రప్పలన్నీ కూడా ఆకాశానికి చుక్కల కింద పోతుంది. ఇలా ఉంటుండగా ఆ తల్లి గుడ్డలు పట్టుకుని నాయన రెండొకవా గుడ్డ బద్దరాజంగా, రెండొకవా గుడ్డ బద్దరాజంగా, ఆయన గంగమ్మ తల్లి పుడుతున్నారు.
అవునండి. అలా అరిగిపోతుందండి.
ఇప్పుడు మళ్ళీ గంగ ఈ బాగుడు ఏంటండి అనుకోవచ్చమ్మా.
అవును,
మన భూదేవి కింద భూదేవి తల్లి పైన మన భూదేవి తల్లి విడి చూసిన కోటిగుడ్డు ఆకారముగా ఉండిపోయిందటండి.
మీరే ఉందండి, మీరే ఉందండి.
ఇలా ఉంటుండగా ఆ తల్లి ఎలా ఉంది నాయన?
ఎలా ఉందండి?
అమ్మ ఒడ్డు గుడ్డ మీద
అవునా, ఒకటో మీద
గుడ్డ పట్టుకుని ఒరిగిపోతా ఉందట.
అలా అరిగిపోతుందండి.
నాయన తల్లి వేడుల గుడ్డ
అన్ని వేడులు గుడ్డ బద్దలదిందో, అన్ని వేడులు గుడ్డ బద్దలదిందో, బద్దలాదిన గుడ్డ ఏమయ్యానమ్మా?
తల్లి వేడుల గుడ్డ నాయన తల్లి బిడ్డ కూడా తట్టుకోలేక బల్లు కూడా భద్రాసి మొదటండి. ఆ గుడ్డు లోపలండి ఈ ముగ్గురు అబ్బాయిలు పుట్టారు పోయిందా నాయన?
అవునండి.
మీ సభాపూర్ణందరూ వచ్చింది.
ఏమనండి?
ఇదేమిటండి, ముందుగా గంగమ్మ తల్లి పుట్టిందన్నారు, మళ్ళీ గంగ ఈ బాగుంది ఏంటండి అనుకోవచ్చమ్మా.
అవును.
ఈ ముగ్గురు అబ్బాయిలు పుట్టగానే ఆ మహాతల్లి ఈ ముగ్గురిని కూడా ఏమి చేస్తున్నాయా నాయన?
ఏం చేస్తుందండి?
అమ్మ నిమ్మ చెట్ల కాడ నాయన నీళ్ళనే కాసిందిరే నాయన,
నిమ్మ చెట్ల
నిమ్మ చెట్ల కాడ నాయన నీళ్ళనే కాసిందే నాయన,
ఎంత దగ్గర తల్లి ఆది చెప్పమ్మ, ఎంత దగ్గర తల్లి ఆది చెప్పమ్మ.
అంతా ఇంత 12,000 పాలా కుమారులు చేసిందట.
అవును.
ఆ కన్నా తల్లి కళ్ళారా చూసిందట. ఏమేమి ఈ ముగ్గురు త్రిమూర్తులు ముందుగా కలియుగం పుడుతుంది.
అవును.
ఈ కలియుగంలో ఈ మానవులందరూ కూడా దేవుళ్ళను పూజించాలి.
అవును.
పెద్దవాడు పిలుస్తుంది, అరే బాబు, నీ పేరు ఈ భూలోకములో ఈ గ్రామంలో కుర్రలేరా?
కుర్రోళ్ళు కాలేజీలో ఉన్నారండి.
సంతగా మరి గౌరీ శంకరుడు అని పేరు పెట్టిందట. అలా కైలాసం వట్ట వచ్చిందట. చూడండమ్మా, ముగ్గురికి మహాతల్లి రాజ్యాలు పంచి పెట్టింది. అమ్మా ఎవరో రాజా
అవును.
రాజ్యం వారు, ఎవరు భూములు వారు.
ఎంత ఉన్నారు, ఎంత ఉన్నారు?
ఆ మహాతల్లి అడవిలో నా తల్లి తిరుగుతుందమ్మా,
తల్లి తిరగదమ్మా,
ఆ కొండలో నా తల్లి కల తిరుగుతుందా,
తల్లి తిరగదమ్మా,
తిరగగా ఏమి జరిగిందా,
ఏమి జరిగిందో
ఉండిపోయిందా?
ఉండిపోయిందో
మహాతల్లి అడవిలో ఉంటుండగా ఆ తల్లికి ఆకలి పుట్టిందట.
అవునండి.
ఆకలి పుడితే అడవిలో భోంచేయడానికి ఏముంటాయండి?
పళ్ళు పల వృక్షాలు ఉంటాయండి.
పళ్ళు వృక్షాలు ఉంటాయటండి. ఎన్ని పళ్ళు తిన్నా కాల్చింది.
ఒరే
యశ్వంత్, ఏ మామిడి చెట్టుకి అటుకులు కాస్తాడ్రా? ఎల్లో కాస్తాయా?
ఎడారిలో వరి పండించే రకమేంటి?
ఎక్కడ కాలుతారో ఎందుకు వెళ్దాం నాయన మహానుభావుడండి. మామిడి ఏంటా మామిడి అనుకుంటూ వచ్చిందా అంటే కలియుగం పెరగాలని ఆ పండును చూసింది మహాతల్లి. ఆ పండును చూసి అలా భుజించుకున్నా. ఇలాంటి అంటుకుంటే చక్కెరకి అంటుకుంటుంది రాత్రి అండి. ఆ రాత్ర 4 మంది లేచింది మహాతల్లి. నాయనా ఆ ఎప్పుడైతే ఫోన్ చేసిందో కామో కామో కామో
మమగ మమగ
ప్రజాగుణంలో కామాలు పుట్టాక ఈ కలియుగంలో మనిషినే వారు కనపడుతున్నదమ్మా. ఆ తల్లికి ముగ్గురు కనపడుతున్నారట.
ఎవరండి?
అడుగో బ్రహ్మదేవుడు, ఇష్టమూర్తి, శంకరుడు. ఈ ముగ్గురులో ఎవరికన్నా క్రమం తెరుస్తారని ముందుగా మహాతల్లి బ్రహ్మలోకం వస్తుందట.
అవును. ఎలాగండి?
ఆరేటి వాడేటి ఓ బాబా, కొండాలే దాడులే సందా బాబా.
అయ్యయ్యో, ఆడేడే పాడేడే ఓ బావా, కొండాలి దాటండి సందామామ.
అయ్యయ్యో అమ్మ కొండాలే దాడులే ఓ
అవునమ్మో,
అయ్యో దాడులే సందా బాబా.
కొండాలి దాటండి ఓయమ్మ, మళ్ళీ దాటండి సందామామ.
అయ్యయ్యో అలా బ్రహ్మలోకం వెళ్ళిపోయిందట. నాయన బ్రహ్మదేవుని చూడదట.
ఏమనండి?
ఓరే బాబు, ఓరే బాబు, ఆ బ్రహ్మదేవుడా, నాకైనా కామాలో పుట్టే. నన్ను పొందవయ్యా అన్నదట.
ముందు గడియాలు
బ్రహ్మదేవుడిని రెండు చెవులు మూసుకున్నాడు. ఏమేమి కనిపించిన కన్న తల్లివిడి, నా తల్లిగారు నన్ను కామం తెచ్చమంటుందా? అమ్మా తప్పమ్మా నా తల్లి, తగదమ్మా తల్లి, అటువంటి మాటలు ఆడరాదు.
తపమనదల్లే
నాకన్నా నా తల్లి పెంచావమ్మా తల్లి, నీ గర్భవాసాన పుట్టేవమ్మా.
తలవేనదల్ల
నాయనా నువ్వు ఎలా పుట్టావంటే అరే గుడ్డులో పుట్టేవరా బిడ్డేనా బిడ్డ, గుడ్డురా బిడ్డేరా.
లేవా
తప్పమ్మా అన్నాడు.
వద్దమ్మా.
ఒరే బ్రహ్మ, ఈ భూలోకములో దేవుడిగా ఉంటావనుకున్నాడు.
ఓయ్ అవును.
ఉండదగినంటి వాడు కాదు.
ఆహా
మూడవ నేత్రం కాల్చుకుని బ్రహ్మదేవుణ్ణి అలా భస్మం చేసింది గోవిందా.
అవును.
బ్రహ్మదేవుని అతమా చేసిందట.
అవునండి.
చూడండమ్మా, ఎప్పుడైతే ఇంకా ఇద్దరే ఉన్నారండి, వైకుంఠపట్నం వెళ్తుందట.
అవునండి. ఎలాగా
ఇలాగా రావణ రావణ మోనాలే ఆ కోనాలే
రావణ రావణ బాణాలు ఉన్నారే తల్లి ఆయా చిట్ట.
రావణ రావణ మోనాలే ఆ తిరుమల అలాగా తిరుగుతున్నదమ్మా.
రావణ రావణ బాణాలు తిరుమూడు రకాలు తిరుగుతున్నారమ్మా. రావణ రావణ బాణాలు తిరుగుతున్నారమ్మా.
నాయన విష్ణువాసం జరుగుతుందట.
ఎవని?
బాబు ఒరే బాబు ఒరే బాబు ఆ విష్ణు
అవును.
నాకైనా కామాలో పుట్టేదో
బాబు ఎవరి బాబు అదితే ముక్త అగైన కామాల పుట్టి వచ్చాయి.
అయ్యో నాకైనా కామాలో పుట్టుకోతాయో వందరావ ఇష్టం
అవును. నాకే కామాల పుట్టి వచ్చాయి.
రెండు గడియాలు.
అడిగిందన మహాతల్లి. ఒరే విష్ణు, ఈ భూలోకంలో ఉండదగ్గ వాడు కాదురా.
అవును.
మూడవ కణేతం దాల్చుకుని విష్ణుముద్ర కూడా అర్థమాశ్చర్యమైందా?
గోవిందా.
చూడండమ్మా, ఇంకా ఒక్కడే శంకరుడు.
అవును.
ఓ ఆ శంకర దగ్గరికి వచ్చిందట.
చిన్నవాడు.
శంకరా బాబు నవరు బాబు ఆది శంకరు.
అవును. బాబు ఎవరు బాబు శంకర.
లగన
వచ్చాయి.
శంకర పరమేశ్వర, నా గ్రామం పుట్టింది నాయన, నన్ను పొందవయ్యా పొందు గడియాలు అన్నదట. అమ్మా, నీ గ్రామం తీరుస్తానమ్మా, కానీ నిన్ను చూస్తుంది నాయన, వదిలే వదిలే నాయన.
అవునమ్మా.
కావని శంకర నన్ను పొందవయ్యా పొందు గడియాలు అన్నదట. అమ్మా, నీ గ్రామం తీరుస్తాను, కానీ నాకు ఒక సందేశము. శంకర, నీకేం కావాలయ్యా కోరుకోయిస్తానదండి. శంకరుడు ఏమడిగాడండి? కిరీటము, త్రిశూలము, కత్తి, కమండలము, విభూది, మూడో ఒక్క నేత్రం నాకు ఇస్తుంటే నీ గ్రామం తీరుస్తాను, నిన్ను పొందుతాను అన్నాడు. అమ్మా, ఎప్పుడైతే నీ గ్రామం తీరుస్తాను కానీ ఆ మహాతల్లి గ్రామంలో ఉండిపోందట. శంకరుడు ఏమడుగుతున్నాడు? మహాతల్లి కానుకోకుండా ఉన్న వస్తువులన్నీ కూడా శంకరుడికి ధారపోస్తుంది. గోవిందా. శంకరుడు అద్దుకున్నాడు. శంకర, నీ కోరిక తీర్చాను ఆయన, నన్ను పొందవయ్యా, పొంద గడియాలు. అమ్మా, నీ గ్రామం తీరుస్తాను, కానీ నిన్ను చూస్తుంటే నాకు భయం పుడుతుంది. నన్ను చూస్తే నీకు భయం పుడుతుందా? ఎందుచేతన? ఏమిటి కారణము? అదిగో నీ తలకొరలు చూస్తుంటే శీలమండలి దాకా దిగిపోయి ఉన్నాయి. ఆ తలకొరలు ఇస్తానంటే నీ గ్రామం తీరుస్తాను.
అవునమ్మా.
తర్వాత చిన్న వినమా, నీ గ్రామం తీరుస్తాను, నిన్ను పొందుతాను అన్నాడు. ఆ మహాతల్లి.